వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు రాష్ట్రంలో మంత్రివర్గ సమావేశం అయితే నిర్వహించారు. మరి ఇందులో భాగంగా ఇప్పటికే LIVE అనేది జరుగుతుంది. మరి దానికి సంబంధించిన వివరాలు అయితే మరికొద్ది సేపట్లో మన ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఉద్యోగులకు ఇప్పటికే పన్నెండవ పీఆర్సీపై అయితే సరైన రీతిలో పీఆర్సీని విడుదల చేయాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో, ముఖ్యంగా పాత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఎన్నో సందర్భాల్లో అయితే ఉద్యోగులంతా కూడా విన్నవించుకుంటూనే వచ్చారు. మరి రీసెంట్గా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు కూడా మీటింగ్ పెట్టారు. మరి ఇందులో భాగంగా ఏవైతే పే స్కేల్స్ ఉంటాయో, ముఖ్యంగా పీఆర్సీ సరైన రీతిలో అయితే విడుదల చేయాలని, డిఏ బకాయిలు కూడా సంక్రాంతి లోపు అయితే విడుదల చేయాలని, మాకున్న ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని చెప్పేసి వినతి పత్రాలు అయితే సమర్పించారు. మరి ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అయితే మేనిఫెస్టోలో ఇచ్చినట్లుగానే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో ఒక్కొక్కటిగా అయితే నెరవేరుస్తారన్నట్లుగా తెలియజేశారు. ప్రతిదీ ఒకేసారి చేయాలంటే ప్రభుత్వంపై అయితే భారం పడుతుంది కాబట్టి ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క హామీకి తగ్గట్లుగానే సంక్రాంతి అంటే కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టాము. సంక్రాంతి కూడా రాబోతుంది కాబట్టి ఈ యొక్క క్యాబినెట్ సమావేశం అనేది నిజంగా రసవత్తరంగా సాగుతుంది. ఎప్పుడు ఏ యొక్క వార్త వస్తుందా, ఏదైనా మంచి వార్త వింటామా అని ఉద్యోగులు అయితే కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఒక ఉద్యోగులకు సంబంధించిన సమస్యలతో పాటు మహిళలకు ఇస్తామన్న పదిహేను వందలు, మరి అదేవిధంగా కొన్ని కొన్ని పథకాలు ఏవైతే ఉంటాయో వీటి కోసం కూడా చర్చించి సంక్రాంతి కల్లా ఒక మంచి పథకాలను ప్రవేశపెట్టాలని ఏవైతే ఇస్తామన్నారో మేనిఫెస్టోలో ఉన్నది ఎక్కడ కూడా మిస్ కాకుండా ప్రతిదీ కూడా అమలు చేయాలని అయితే ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో అయితే డిస్కషన్ కొంతవరకు కూడా జరుగుతుంది. ఈ యొక్క సమావేశం పూర్తయిన లోపు మనకు వచ్చిన ప్రతి ఒక్క LIVE అప్డేట్స్ అయితే మీకు అందజేస్తాము. ముఖ్యంగా ఏదైతే పన్నెండో పీఆర్సీ ఉన్నదో మరి ఇప్పటికే ఉద్యోగులకు రావాల్సిన జీతాలు పెన్షన్లు అయితే జమ అయిపోయిందండి. నిన్న మనం చెప్పినట్లుగానే వీలైనంత వరకు అందరికీ కూడా జమ కావడం అయితే జరిగింది. మరి మీలో ఎవరైనా ఇంతవరకు కూడా జమ కాకపోతే జిల్లా వారీగా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అనుకున్న విధంగా ఆన్ టైంకి, ముఖ్యంగా న్యూ ఇయర్ సందర్భంగా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఆన్ టైంకి అయితే నిన్న వేయడం జరిగింది. మరి చాలామంది ఆ వీడియో చేసినప్పటికీ నమ్మకాలు అయితే లేవని అన్నారు. బట్ మన వరకు వచ్చిన అప్డేట్ అయితే మీకు అందజేసాము. మరి అదేవిధంగా ఈ యొక్క పీఆర్సీపై కానివ్వండి, డిఏ బకాయిలపై కానివ్వండి, ఈ యొక్క క్యాబినెట్ సమావేశం పూర్తయ్యేసరికి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే డెఫినెట్గా తెలియజేస్తాము. ఛానల్ని ఫాలో అవుతుండండి.